హాయ్, నమస్తే అండి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా రానున్న సంక్రాంతి అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఉప్పాడ గ్రామంలో ఉన్నామండి. suresh uppada sarees, Andhra Pradesh Kakinada జిల్లాలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్లో ఉన్నాము. ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ సారీ చూస్తున్నది ఉప్పాడలో సారీ అండి. ఇది మన మొత్తం అంతా కూడా మనకి ఆనంద బ్లూ కలర్ వచ్చి మొత్తం అంతా కూడా పళ్ళు చూసుకున్నట్లయితే గోల్డ్ జరీతో ఇవ్వడం జరిగిందండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా మనకి గోల్డ్ జరీ ఇవ్వడం జరిగింది. మనకు బార్డర్ ఏమో మన ప్లెయిన్ ఇవ్వడం జరిగింది. ఇంకా సారీ అంతా చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మనం ప్లెయిన్ ఇవ్వడం జరిగింది. ఇంకా సారీ మొత్తం మీరు చూసుకున్నట్లయితే లక్స్ గ్రీన్ మీద మనం మొత్తం అంతా కూడా గోల్డ్ జరీ బుటీ ఇవ్వడం జరిగిందండి. చాలా లైట్ వెయిట్ సారీ అండి ఇది. మొత్తం అంతా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ సారీ మీరు చూసుకున్నట్లయితే మొత్తం మనకి ఇదంతా గోల్డ్ జరీతో మనం బార్డర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అటు ఇటు కూడా మనం కడ్డీ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. మధ్యలో మనం ఈ ఆనంద్ బ్లూతో ప్లెయిన్ బార్డర్ ఇవ్వడం అనేది జరిగిందండి. ఈ సారీ కట్టుకుంటే మీకు చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇది సారీ చూసారు కదా, ఎంత నీట్గా ఎంత రిచ్గా ఉందనేది. ఇలాంటి అద్భుతమైన సారీస్ అన్నీ కూడా మనకు ఉప్పాడ గ్రామంలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్లు ఎప్పటికప్పుడు ఈ సారీస్ని తయారు చేస్తూ ఉంటామండి. ఇది కూడా ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మెహందా గ్రీన్కి బాటిల్ గ్రీన్ బార్డర్ ఇవ్వడం జరిగింది. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఈ శారీ అనేది ఎంత అద్భుతంగా ఉందో. దీనికి మొత్తం అంతా కూడా గోల్డ్ జరీతో మనం బుటీ ఇవ్వడం జరిగింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీ ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది చాలా స్మాల్గా మనకి బుటీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు బార్డర్లో వచ్చి చూసుకున్నట్లయితే చెక్స్ ఇవ్వడం జరిగింది. ఈ బాటిల్ గ్రీన్ మీద మొత్తం శారీ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా మనకు బాటిల్ గ్రీన్ ఇవ్వడం జరిగింది. చూసారు కదా సార్, మొత్తం వైట్ సిల్వర్ జరీ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీంట్లో మనకు లైన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. బోత్ సైడ్ కూడా కడ్డీ బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇక శారీ చూసుకుంటే ఇది శారీ బ్లౌజ్ కూడా మనం ప్లెయిన్ ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది మొత్తం అంతా కూడా బ్లౌజ్ మనం ప్లెయిన్ ఇవ్వడం జరిగింది. బాటిల్ గ్రీన్ వస్తుందండి బ్లౌజ్ కూడా. ఇంకా శారీ చూసుకున్నట్లయితే మీకు ఎలాగా అద్భుతంగా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అదేవిధంగా కూడా మీరు కట్టుకుంటే చాలా రిచ్గా ఉంటుంది. మన బార్డర్ వచ్చి మనకి స్కర్ట్ మోడల్లో వస్తుంది. మనకు మొత్తం అంతా కూడా చూసారు కదా, చెక్స్లో మనం బుటీ సిల్వర్ జరిగితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్నీ కావాలంటే మీరు ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్కి ఇచ్చేసినట్లయితే ఎప్పటికప్పుడు శారీస్ అనేది మనకి కొత్త కొత్త వెరైటీస్ వస్తాయండి. ఈ సంక్రాంతి కూడా చాలా కొత్త వెరైటీస్ అనేది ఎప్పటికప్పుడు మనకి వస్తూ ఉంటాయి కాబట్టి ఒక్కసారి మీరు ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. ఇది మొత్తం త్రీ ఇన్ వన్ స్టైల్లో ఉంటుందండి. ఇది ఉప్పాడ గ్రామంలోనే సురేష్ ఉప్పాడ సారీస్లో మరో కొత్త వెరైటీగా వచ్చిన శారీ. ఇది ఉప్పాడలో లైట్ వెయిట్ శారీ అండి. రెండు వైపులా కూడా మనకి ఆనియన్ పింక్ వస్తుందండి. మొత్తం శారీ అంతా చూసుకుంటే ఆనియన్ పింక్, మధ్యలో మనకి రెడ్ ఇవ్వడం జరిగింది. ఈ రెడ్లో కూడా మనం సిల్వర్ జరీ వాడి మనం డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. మెటీరియల్ వచ్చి మనకు పూర్తి పట్టు ఇవ్వడం జరిగిందండి. చూసారు కదా, పూర్తిగా చాలా స్మూత్గా ఉంటుందండి మొత్తం. ఇక మనకి బార్డర్ వచ్చి మనం సిల్వర్ జరీ ఇవ్వడం జరిగిందండి. ఇంకా శారీ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా మనకు వచ్చి మొత్తం కూడా మీనా స్టైల్ వర్క్ ఇవ్వడం జరిగిందండి. ఇది ఉప్పాడలోనే బెనారస్ డిజైన్ స్టైల్ అనమాట. ఇది మొత్తం పళ్ళు వచ్చి మనం రెడ్ ఇవ్వడం జరిగింది. ఈ రెడ్ మీద మనం మొత్తం అంతా కూడా సిల్వర్ జరీ ఇవ్వడం జరిగిందండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందండి. ఇది పూర్తిగా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది మనకి ఇది చేనేత కార్మికులు తయారు చేసిన చీర అనమాట. ఇది మన పట్టు మీద మనం తయారు చేస్తున్న శారీ అండి. ఇది ఇది ఏ విధమైన ఉప్పాడలో డూప్లికేట్స్ అనేది ఏ విధమైన ఉండవండి. ఉప్పాడలో ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది. మనకు బ్లౌజ్ వచ్చి మొత్తం మన రెడ్ ఇవ్వడం జరిగింది. ఇంకా శారీ చూసుకున్నట్లయితే మొత్తం ఈ విధంగా ఉంటుందండి. బోత్ సైడ్ కూడా మీకు అటు ఇటు బార్డర్లో మనకి ఆనియన్ పింక్ వచ్చి మధ్యలో మొత్తం అంతా కూడా red zari red colour run అవుతుంది. అందులో మనం మళ్ళీ మనం డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది సిల్వర్ జరీ వినియోగించింది. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉప్పాడ కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు కాకినాడ కానీ లేదంటే పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చినప్పుడు మీరు, లేదా అన్నవరం ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్కి వచ్చినప్పుడు ఒకసారి ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. ఉప్పాడ గ్రామం వచ్చినట్లయితే మీరు ఎప్పటికప్పుడు కొత్త సారీస్ అనేవి చూడవచ్చండి. ప్యూర్ పట్టు సారీస్ తయారు చేయడం అండి. అదేవిధంగా డ్రెస్ మెటీరియల్ కూడా తయారు చేయడం జరుగుతుందండి. ఇంకా సారీ చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మీకు క్రీమ్ కలర్ ఇవ్వడం జరిగింది. మన బార్డర్ వచ్చి మనం ఆనంద్ బ్లూ ఇవ్వడం జరిగింది. మనం మొత్తం అంతా కూడా గోల్డ్ అండ్ థ్రెడ్ వినియోగించి మొత్తం అంతా కూడా బుట్టి ఇవ్వడం జరిగింది. చూసారు కదా, మొత్తం అంతా కూడా చాలా స్మాల్గా ఉంటుందండి ఈ బుట్టి, కానీ గోల్డ్ కలర్, అదేవిధంగా థ్రెడ్, అదేవిధంగా సిల్వర్ జరీ ఇచ్చి మనం బుటీస్ని తయారు చేయడం జరిగిందండి. ఇంకా మన పళ్ళు వచ్చి చూసుకున్నట్లయితే ఆనంద్ కలర్ మీద మొత్తం అంతా కూడా గోల్డ్ జరీ వినియోగించి మనం ఈ సారీ అనేది తయారు చేయడం జరిగిందండి. చూసారు కదా ఇది ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం అంతా కూడా గోల్డ్ జరీతో ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఉప్పాడలో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయండి. ఉప్పాడ గ్రామం మీరు వచ్చినట్లయితే ఎన్నో అద్భుతాలు చూడవచ్చు. ఒక పక్కన మీరు శారీస్నే కాదు, మనకి ఉప్పాడకి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో పిఠాపురంలో పాదగయ క్షేత్రం ఉంటుంది. ఉప్పాడకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఆహ్లాదకరమైన సముద్రం ఉంటుంది. అదేవిధంగా నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి అన్నవరం ఉంటుంది. అంటే మీకు ఇక్కడికి వచ్చినట్లయితే ఒక పక్కన పుణ్యక్షేత్రాలు, మరో పక్కన చక్కగా కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చండి. మీకు ఇక్కడ ఉప్పాడలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, అదేవిధంగా స్వచ్ఛమైన ఆహ్లాదకరమైన బీచ్ అందాలు, అదేవిధంగా స్వచ్ఛమైన నేతన్న తయారు చేసిన బట్ట అనేది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఉన్నది పూర్తిగా కూడా రాణి పింక్ శారీ అండి. ఈ రాణి పింక్లో ఉన్న శారీ కూడా మనం డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది చూసారు కదా, మొత్తం రాణి పింక్ కలర్ మీద మనం ఈ శారీ అనేది తయారు చేయడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే మనకి పళ్ళు వచ్చి మొత్తం అంతా కూడా ఇంక్ బ్లూ అనేది ఇవ్వడం జరిగింది. ఇంక్ బ్లూ మీద మనం మొత్తం అంతా కూడా వైట్ సిల్వర్ జరీ ఇవ్వడం జరిగింది. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్నీ కూడా ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్లో ఉంటాయండి. మీకు ప్యూర్ నేత బట్ట కావాలంటే మీరు ఇక్కడికి ఉప్పాడ గ్రామం రండి, ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్ రండి. అదేవిధంగా మీకు సెమీ సిల్క్ లేకపోతే ఏదో ఐదు వందలకి, రెండు వందలకి, వందకి చిప్స్ ప్యాకెట్లకి, లేకపోతే నలభై రూపాయల శారీ, యాభై రూపాయల శారీస్ కావాలంటే మీరు ఇష్టమైన ప్రదేశాలకు వెళ్ళండి. కానీ మనకు ప్యూర్ ఒరిజినల్ ఉప్పాడ శారీస్ హోందాగా కనబడాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఉప్పాడ గ్రామం ఇచ్చేయవలసిందే. ఉప్పాడలో అనేది సురేష్ ఉప్పాడ శారీస్ అనేది భారత ప్రభుత్వంచే సిల్క్ మార్క్ గుర్తింపు కలిగి ఉన్న శారీ అండి. ఇంకా మన శారీ చూసుకున్నట్లయితే రాణి పింక్లో ఒక వన్ సైడ్ మనం మొత్తం బార్డర్ ఇవ్వడం జరిగింది. మీకు చూశారు కదా, ఒక చోట కడ్డీ బార్డర్ ఇచ్చి త్రీ లైన్స్ జరీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది గతంలో సెవెన్ ఇయర్స్ బ్యాక్ మనం జరీ లైన్స్ అనేది ఇచ్చే వర్క్ శారీని తయారు చేసేవాళ్ళం. ఇప్పుడు కొంచెం మార్చి వెరైటీగా మన పళ్ళు అది గ్రాండ్గా ఇచ్చి మనం శారీ తయారు చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి ఉప్పాడలో ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ని మీరు ఇచ్చేసినట్లయితే సురేష్ ఉప్పాడ శారీస్ రెండు వందల సొంత మగ్గాలతో ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ని తయారు చేస్తుంది. ఒకసారి ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్ విజిట్ చేయండి. సురేష్ ఉప్పాడ శారీస్లో మనకు ఉప్పాడ స్టైలే కాకుండా ఉప్పాడ కాంజీవరం మిక్స్ అయితే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఉప్పాడలోనే కాంజీవరం స్టైల్ కూడా శారీ తయారు చేయడం జరిగింది. ఈ శారీ చూసుకున్నట్లయితే మనకి గ్రే కలర్ మీద మొత్తం అంతా కూడా కాంజీవరం బార్డర్ ఇచ్చి ఇవ్వడం జరిగిందండి. చూశారు కదా, మొత్తం శారీ చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా ఇది కాంజీవరం బార్డర్ అండి. ఇప్పుడు ఎన్నాళ్ళు అయితే మనం ఓన్లీ ఉప్పాడలో కడ్డీ బార్డర్ ఇస్తాం. ఇప్పుడు ఉప్పాడలోనే కాంజీవరం బార్డర్ వినియోగించి లైట్ వెయిట్గా మనం తయారు చేస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్ ఒక పక్కన బుట్టి ఇచ్చి మరో పక్కన కాంజీవరం బార్డర్తో శారీ ఇవ్వడం జరిగిందండి. శారీ అంతా చూసుకున్నట్లయితే మీకు పళ్ళు వచ్చి మొత్తం జరీ వర్క్ ఇవ్వడం జరిగిందండి. చూశారు కదా, మొత్తం అంతా కూడా మీకు పళ్ళులో పూర్తిగా కూడా గోల్డ్ జరీ వర్క్ అనేది హెవీగా కనబడుతుంది. చూశారు కదా, మొత్తం బార్డర్ కూడా కొంచెం మనం కడ్డీ బార్డర్ ఇవ్వడం జరిగింది. కడ్డీ బార్డర్ కాకుండా కొంచెం మనం ఫోర్ పెద్ద బార్డర్ ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే కాంజీవరం బార్డర్గా ఇటువైపు ఉన్నప్పుడు అటువైపు పెద్ద బార్డర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం అటు సైడ్ పెద్ద బార్డర్ ఇవ్వడం జరిగింది. ఇంకా శారీ చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా గ్రే కలర్ ఇచ్చి ఇవ్వడం జరిగిందంటే ఓ పక్కన మనం బుటీస్ ఇవ్వడం జరిగింది, మరో పక్కన పీకాక్ ఇవ్వడం జరిగింది. మనం ఇంకా బార్డర్ అంతా చూసుకుంటే కాంజీవరం బార్డర్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ ఎప్పటికప్పుడు కొత్త సొంత మగ్గాలపై ఈ శారీస్ అనేది తయారు చేస్తుందండి. దేశంలో ఎలాంటి ఎన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్ ధరించినా ఉప్పాడలో ఉన్న uppada sarees, jamdani sarees ధరిస్తే మీరు పది శారీస్ అంటే మీకు వేరే వేరే ప్రాంతాల్లో తయారైన హ్యాండ్లూమ్ శారీస్ కట్టుకున్న దానికి ఉప్పాడ శారీస్ ధరించిన దానికి ఫోటోలకు మీకు పూర్తిగా ఒక విభిన్నంగా ఉంటుందండి. చాలా హోందాగా కనబడతారనమాట మీకు. ఎందుకంటే ఇది both side two colours shade అవుతూ ఉంటాయి. ఉప్పాడలో అనేది లైట్ వెయిట్గా ఉండడం ఒకటి, నెక్స్ట్ టూ షేడ్లో కలర్ మనకి షేడ్గా మనకు కనబడడం ఒకటి, నెక్స్ట్ హోందాగా కనబడడం, అదేవిధంగా పూర్తిగా మనం పూర్తి స్వచ్ఛమైన జరీ వాడడం, అదేవిధంగా లైట్ వెయిట్ పట్టు వాడడం అనేది ఉప్పాడ యొక్క ఉప్పాడ చీరల యొక్క ప్రత్యేకత. కాబట్టి మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు ప్లెయిన్ ఇవ్వడం జరిగిందండి. బ్లౌజ్లో కూడా మనం హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. విడిబుట్ట సారీ, ఇది పూర్తిగా కూడా జామ్దాని సారీ. మీరు చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా హనీ కలర్ మీద మనం పర్పుల్ కలర్ అనేది మనం బార్డర్గా ఇవ్వడం జరిగింది. చూసారు కదా, మొత్తం అంతా కూడా బుట్టి ఇవ్వడం జరిగింది. జామ్దాని విడిబుట్ట అంటారండి దీన్ని. మనకు చూసుకున్నట్లయితే పళ్ళు మొత్తం అంతా కూడా పర్పుల్ కలర్లో మనకు వచ్చి మొత్తం అంతా కూడా నీట్గా చేనేత కార్మికుడు తయారు చేసిన విడిబుట్ట ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ సారీస్ యొక్క మీరు ఏదైనా సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు మీరు మాకు ఈ స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్లో మీరు కాల్ చేసినట్లయితే మా స్టాఫ్ మీకు రెస్పాండ్ అయ్యి రేట్స్ అదేవిధంగా సారీస్ను కూడా వీడియో కాల్లో మీకు చూపించడం జరుగుతుందండి. మీకు ఈ సారీస్ యొక్క రేట్లు కానీ అది మేము ఎందుకు చెప్పట్లేదంటే ఇమిటేషన్ ఎక్కువైపోయిందండి. మనం మెయిన్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇప్పుడు చేనేత కూడా ఇబ్బంది పడుతున్నందుకు గల కారణం ఏంటంటే ఇమిటేషన్ ఎక్కువైపోవడం వల్ల మేము రేట్లు అది చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఇది మనం రేట్లు అది చెప్తే మరొక వాళ్ళు మళ్ళీ వేరే వేరే రేటు పెట్టి ఇదే దాంట్లో ఇమిటేషన్ తయారీ సారీ తయారు చేసి ఉప్పాడలో ఖచ్చితంగా మీకు ఉప్పాడ పట్టు మీకు స్టార్టింగ్ వచ్చి మీకు four thousand three thousand five పట్టుకుంటే స్టార్టింగ్ రేట్ ఉంటాయండి. అంతే తప్ప వంద రెండు వందలకి చీరలు అనేది ఉండవండి. కాబట్టి మీరు అది ఒకటి గమనించాలి. మీకు ఎందుకంటే దీని యొక్క వాడే మెటీరియల్లే మీకు జరీ పట్టు ఇవన్నీ దాటితేనే మీకు ఫైవ్ థౌజండ్ మించి దాటి ఉంటాయండి. అలాంటప్పుడు మీకు ఐదు వందలకి వెయ్యికి రెండు వందలకి శారీస్ అనేవి ఉండవు. మినిమం కాస్ట్ మీరు ఉప్పాడ శారీస్ అంటే ఫోర్ థౌజండ్ మీరు పట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ ఉప్పాడలో తయారయ్యే నా షాప్ అనే కాదు, ఏ షాప్లో అయినా సరే ఉప్పాడలో శారీ తయారవ్వాలంటే మినిమం ఫోర్ థౌజండ్ దాటితేనే ఉంటుంది. కాబట్టి లైట్ వెయిట్లో శారీస్ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేయండి. ఇది చూశారు కదా, మొత్తం అంతా కూడా ఇది ఉప్పాడ జామ్దాని విడిబుట్ట అంటారండి. దేని ధర దానికే ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోలో రేట్స్ చెప్పట్లేదు, ధరలు చెప్పట్లేదు అని మీరు కామెంట్ చేసినా నా యొక్క మనవి ఇదే అండి. ఎందుకంటే నేత కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఇమిటేషన్ అనేది తయారీ ఎక్కువ జరిగిపోవడం వల్ల ఇప్పటికే చేనేత కార్మికులు, చేనేత పరిశ్రమ కూడా చాలా ఇబ్బందుల్లో ఉంది. కాబట్టి రేట్స్ అనేది మేము మెన్షన్ చేయట్లేదు. దయచేసి ఇది మీరు గమనించగలరు. మీకు ఏదైనా రేట్స్ కానీ ఈ సారీ వివరాలు ఏమైనా కావాలన్నా కూడా ఈ స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్లు చేస్తే మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. ఒకవేళ మీరు ఏదైనా సమయాభావం వల్ల మీ దానికి రెస్పాండ్ అవ్వలేకపోయినప్పటికీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీకు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టినా కూడా మా వాళ్ళు తిరిగి చూసిన వెంటనే మీకు ఆన్సర్ ఇస్తారండి. నమస్తే, thank you. Suresh Uppada sarees.